హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయే పప్పు రసం అయితే చూపిపోతున్నానండి. ఈ పప్పు రసం అనేది నేను చూపించిన మెజర్మెంట్స్తో అయితే ఒక్కసారి చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి పప్పు రసం అనేది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని పప్పు రసానికి అయితే మనం రసం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఇంట్లో చేసుకొని వేసుకోండి రసం పౌడర్ అనేది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది రసానికి. సో ఇప్పుడైతే బాండీ అలా హీట్ అయిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో మిరియాలు వేసుకున్నానండి. అండ్ 1 స్పూన్ ఏమో అక్కడ నేను జీలకర్ర వేసుకున్నాను. ఎప్పుడన్నా రసాలకి జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో జీలకర్ర వేసుకున్న తర్వాత దాంట్లో 5-6 మెంతులు వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ ఫ్లేవర్ కోసం. అండ్ హాఫ్ స్పూన్ ఏమో ధనియాలు వేసుకున్నాను. అండ్ 1 స్పూన్ ఏమో ఇక్కడ కందిపప్పు వేసుకోవాలండి. ఈ కందిపప్పు వేసుకోవడం వల్ల పప్పు రసం అనేది చాలా మంచి ఫ్లేవర్ అండ్ చిక్కదనం వస్తుందండి. అందుకే అక్కడ మనం కందిపప్పు అనేది యూజ్ చేసాము. అండ్ ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. మీకు ఘాటుకు తగ్గట్టు వేసుకోండి ఎండుమిర్చి అనేది. సో నేను మిరియాలు ఘాటు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఎండుమిర్చి అనేది ఒకటే తీసుకున్నాను. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దినుసులు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారండి, మంచి కలర్లో అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి కూల్ అయిన తర్వాత మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి, ఇలా ఫైన్ పౌడర్. సో ఇప్పుడైతే ఫైన్ పౌడర్ అయిపోయింది కదా. దీంట్లోకి నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను నానబెట్టేసుకున్నానండి ముందుగానే. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా అయితే బాండి పెట్టుకోవాలండి. బాండి అయితే మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. రసాలకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, సో చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేసారంటే పైన తేటలాగా వస్తుంది, అలా బాగుండదు తినేటప్పుడు. సో తక్కువ వేసుకోండి రసానికి. సో ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా వేసుకునే పోపు దినుసులు అన్నీ వేసుకోకూడదండి. జస్ట్ ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. అండ్ ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. పచ్చెనపప్పు అవేమీ అవసరం లేదు, ఎందుకంటే మనం కందిపప్పు యూజ్ చేస్తున్నాం కదా, సో ఆ ఫ్లేవరే ఉండాలి పప్పు రసానికి. సో ఇట్లా ఆవాలు, మినపప్పు అండ్ జీలకర్ర వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా అయితే తాలింపు అనేది ఫ్రై చేసుకుంటున్నానండి, అలా తిప్పుకుంటూ. సో చూసారు కదండి, ఎండుమిర్చి అండ్ తాలింపు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇప్పుడు దాంట్లో ఏం చేస్తారంటే ఇట్లా క్రష్ చేసుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. పొట్టు తీసుకొని వేసుకోండి వెల్లుల్లి అనేది, ఎందుకంటే ఈ పప్పు రసం అనేది స్మూత్గా ఉంటుంది. ఎక్కడైనా తొలుకులు ఉంటే టమాటా తొలుకులే ఉంటాయి కాబట్టి మళ్ళీ అన్ని తొలుకులు ఉంటే అంత బాగుండదు కదా. సో జస్ట్ ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోండి పొట్టు తీసేసి. నేనైతే ఒక 8 వెల్లుల్లి అయితే అట్లా పొట్టు తీసేసి క్రష్ చేసుకొని వేసుకున్నాను. అక్కడ వెల్లుల్లి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా అయితే మంచిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి అండ్ కరివేపాకు అయితే అలా మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు చూసారండి, తాలింపు అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో ఇక్కడ ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఈ పప్పు రసానికి ఇంగువ మంచి ఘాటు అండ్ ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా ఇంగువ వేసిన తర్వాత దాంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రసం పౌడర్ అయితే వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఆ రసం పౌడర్ పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంగువ కూడా అలా అయితే 1 సెకండ్ అయితే ఫ్రై చేసుకున్నామండి. రసం పౌడర్ అయితే మంచిగా ఇలా పచ్చి స్మెల్ అనేది పోతుంది 1 సెకండ్కి, అలా బబుల్స్ వస్తుందండి. అప్పుడు ఏం చేస్తారంటే బాగా పండిన ఒక టమాటా అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఇలా టమాటా అనేది మెత్తగా ఉంటే ఏంటంటే సాఫ్ట్గా అయిపోతుంది టమాటా అనేది, ఎక్కువ స్మాష్ చేసే పని లేకుండా.
మీకు కావాలనుకుంటే టమాటా అనేది మనకి ఎక్కడ తొలుకులుగా ఉండకూడదు అనుకుంటే మిక్సీ వేసుకొని వేసుకోవచ్చండి అక్కడ టమాటా అనేది. నేనైతే అలా కట్ చేసుకొని వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకున్నానండి. మగ్గించుకున్న తర్వాత టమాటా అనేది అలా పైన స్కిన్ అంతా ఊడిపోయింది. ఇప్పుడు ఏం చేశానంటే హాఫ్ స్పూన్ పసుపు అండ్ 1 స్పూన్ అయితే అక్కడ కల్లుప్పు అయితే వేసేసుకున్నాను. సో ఉప్పు ఎక్కువ పట్టదండి ఈ పప్పు రసానికి, సో చూసుకుంటూ వేసుకోండి. ఇప్పుడైతే అలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ స్మాష్ చేసుకుంటున్నాను. అలా అయితే టమాటా అనేది పచ్చి స్మెల్ పోయి ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత దాంట్లో ముందుగా ఒక 3 స్పూన్లు అన్నా లేకపోతే చిన్న కప్తో ఒక హాఫ్ కప్ అన్న పప్పు అనేది ఉడకబెట్టుకొని పెట్టుకోమన్నాను కదండి. ఆ పప్పు అనేది ఇక్కడ వేసుకోవాలి. చూసారు కదండి, పప్పు అనేది చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. మెజర్మెంట్స్తో చెప్పాలంటే ఒక 3 స్పూన్స్ నానబెట్టుకోండి. ఆ నానబెట్టుకున్న పప్పు కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకోండి. సో నేను ఏంటంటే పప్పు అనేది ఉడకబెట్టుకున్న తర్వాత స్మాష్ చేయలేదండి, డైరెక్ట్గా పప్పు ఉడకబెట్టేసుకొని ఇంత తాలింపులో వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా స్మాష్ చేసుకుంటూ ఆ పౌడర్కి అయితే పట్టిస్తున్నానండి. రసం పౌడర్ ఉంది కదా దాంట్లో, ఇప్పుడు అలా పట్టించేసాను కదా. ఇప్పుడు మనకి చూసారండి పప్పు కూడా కొంచెం అలా ఉడుకుతుంది కదా. అప్పుడు ఏం చేస్తారంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే వేపుకోవాలండి ఇది. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు అనేది మొత్తం అయితే ఈ పప్పులో పిండేసుకోవాలండి. మీకు కనుక ఇక్కడ చింతపండు ఫ్లేవర్ తక్కువ కావాలి అనుకుంటే ఇంకో టమాటా వేసుకోండి, చింతపండు ఫ్లేవర్ అనేది తగ్గించుకోండి, అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ ఇలా చేసుకున్నారంటే నోటికి చాలా కమ్మగా ఉంటాయండి రసం అనేది. ఇలా అయితే మొత్తం అయితే అలా పిండేసుకుంటున్నాను చింతపండు గుజ్జు అనేది. ఇలా నేను చూపించినట్టు నేను చూపించిన మెజర్మెంట్స్తో అయితే ఇలా పర్ఫెక్ట్గా చేసుకోండి. ఎక్కడ పులుపు ఎక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్గా ఉంటుంది ఇలా. ఇప్పుడు దాంట్లోనే మనం మంచినీళ్ళు తాగుతాం కదండి గ్లాస్ అనేది, దాంతో ఒక 2 గ్లాసులు అయితే నేను వాటర్ పోసేసుకొని అలా అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఒక 2 గ్లాసెస్ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి, చూసుకోండి, మీకు అర్థమవుతుంది అలా తిప్పుతుంటే. మరీ చిక్కగా ఉంటే బాగుండవండి పప్పు రసం అనేది, కొంచెం లైట్గా పల్చగానే ఉండాలి, అలా ఉండాలి. ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద, ఎక్కువ మరగకూడదండి పప్పు రసం అనేది, కొంచెం అలా మరిగితే సరిపోతుంది. మనకి ఇప్పుడే చూసారా బాయిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా బాయిలింగ్ అనేది స్టార్ట్ అవుతున్నప్పుడు దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు కొత్తిమీర వేసుకోండి. రసాలు కాబట్టి కొంచెం కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఒక గుప్పెడు కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. సో కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసేసుకొని మీకు ఇక్కడ సాల్ట్ అండ్ కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. మీకు కనుక కారం సరిపోలేదనుకుంటే మిరియాల పౌడర్ అనేది వేసుకోండి. అలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2-3 పొంగులు రానివ్వండి. ఎక్కువ మరిగితే బాగుండదండి రసం అనేది ఇది. సో అలా 2-3 పొంగులు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో మీకు నచ్చినట్టయితే మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పప్పు రసం వేసుకొని తినండి. చాలా చాలా బాగుంటుంది అండ్ పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఎక్కడ మసాలాస్ యూజ్ చేయలేదు కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి పప్పు రసం అనేది. ఈ పప్పు రసం గొట్టాలతో అన్న వడియాలతో అన్న సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఈ పప్పు రసం రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.